ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జూలై 16వ తారీఖు బుధవారం యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఇలా జరగాలని మీకు రాసి పెట్టి ఉంది. అయితే ఈ రోజు దినఫలాల్లో ఏం జరగాలని మీకు రాసి పెట్టి ఉంది, ఎటువంటి అశుభ ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే గనక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. కొత్త వ్యక్తులతో తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ మంచి చెడులను తెలుసుకున్న తర్వాతనే బేరేజు చేస్తూ ఉంటారు, అమలు పరుస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం కూడా చేస్తారు. ఇక అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను మీరు సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా కన్యరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక వీరి యొక్క జీవితంలో సమస్యలు ఒడిదుడుకులు ఎక్కువగానే ఉంటాయని, భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయని, అలాగే కన్యారాశి వారికి బయటపడే లొంగే దేశం అనేది దాదాపు సాధ్యమనే చెప్పుకోవాలి. వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. వీరు ఏదైనా సాధించాలనే పట్టుదలతో నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు, అభివృద్ధి చేస్తూనే ఉంటారు. పట్టుదల వీరికి ఏదైనా ఉందంటే పట్టుదల కారణంగా సుఖశాంతాల సంతోషాలతో కూడా దూరం అవుతూ ఉంటారు. ఇక అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితి ఉంది. ఇక అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కాబట్టి ఆదాయ మార్గాలను అన్వేషించడంలో మీకు స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా ఎక్కువగా లభిస్తాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక మే 16వ తారీఖు జూలై 16వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు గనక చూసుకున్నట్లయితే గనక మీ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన అయితే జరుగుతుంది. ఆ సంఘటన ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క మిత్రులు ఎవరో, మీ యొక్క శత్రువులు ఎవరో అనే విషయంపై క్లారిటీ అయితే మీకు రాబోతుంది. ఈరోజు చాలా రోజులుగా మీరు గుడ్డిగా కొంతమందిని వ్యక్తులను నమ్ముతారు. కానీ వారి వల్ల మీరు వెనకాల చెడు జరుగుతుంది కానీ అర్థం కావటం లేదు. అంటే మీ వారే మీకు చెడుకే కారణం అవుతారు. అంటే మీకు ఎటువంటి ఫలితం రావడం వేరే కారణం అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఈరోజు మీరు దినఫలాల్లో జరిగే అటువంటి ఒక సంఘటన మూలంగా మీరు కనుగొంటారు. అంటే ఈరోజు జరుగుతున్నటువంటి సంఘటనలు మీకు మంచి కోరుకునే వ్యక్తులు ఎవరో, చెడు కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయంపై క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఇక అలాగే మీరు ఉమ్మడి కుటుంబంలో ఉన్నట్లయితే గనక గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే తోటి కోడళ్ళ మధ్య కావచ్చు, తోటి అత్త కోడళ్ళ మధ్య కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, ఈ విధంగా ఏదో ఒక గొడవ అయితే కాస్త పెద్దదిగా మారే అవకాశం ఉంది. కాబట్టి అత్త కోడళ్ళు కావచ్చు, ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలండి. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు లాగి ఇంకా పెద్దదిగా చేయకుండా ఆ సమస్య అక్కడితో కట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే కానీ మీరు దాస్తూ వెళ్తూ వెళ్ళినారంటే మాత్రం అది చాలా సమస్యకు తీవ్రతగా అవుతుంది, కాబట్టి పెరుగుతుంది. ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన విష్ణు సహస్ర పారాయణం చేయండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువను హనుమానునికి సమర్పించండి. విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువను హనుమానునికి సమర్పించండి. ఇక తను అనుభాజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళకండి. భవిష్యత్తులో మీకు అంత శుభాశుభ ఫలితాలను చూస్తారు. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.